కూటమి కుట్రలన్నీ తిప్పికొడతామని వైఎస్ఆర్సీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి అన్నారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కొంతమంది వైఎస్ఆర్సీపీ సింబల్తో గెలిచిన కార్పొరేట్లను కూటమి తీసుకున్నా మా ప్రణాళిక మాకుందని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో 80% ఓటింగ్ మాకున్నా వాళ్ళు అభ్యర్థులను నిలబెడుతున్నారంటే వాళ్ళ ఏ స్థాయి రాజకీయాలు చేస్తున్నారో అర్థమవుతుంది. వైఎస్ఆర్సీపీ విలువలతో కూడిన రాజకీయాలు చేస్తుంది. మా అధ్యక్షుడు వైఎస్ జగన్ కూడా మా మాట మీదే పదే చెప్తుంటారు. ఖచ్చితంగా స్టాండింగ్ కమిటీ, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందని వైవి సుబ్బారెడ్డి స్పష్టం చేశారు.
విశాఖ జిల్లా విశాఖ నగరంలో జరగబోతున్న స్టాండింగ్ కౌన్సిల్ ఎలక్షన్స్, అదేవిధంగా విశాఖ జిల్లా లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లతో, నాయకులతో, అదేవిధంగా జిల్లాలో ఉన్న ఇన్ఛార్జీలతో, ఎమ్మెల్యేలతో అన్ని విధాలుగా మన పార్టీ అభ్యర్థుల గెలుపుకి కృషి చేయాలని చెప్పి ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింబల్పై గెలిచిన కార్పొరేటర్లు కానివ్వండి, జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ అందరూ కూడా పార్టీ ఇచ్చిన ఆదేశాల ప్రకారం పార్టీ నిలబెట్టిన అభ్యర్థుల్ని తప్పకుండా గెలిపిస్తారని, ఎందుకంటే మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. పార్టీకి లాయలు విలువలతో కూడిన రాజకీయం చేయాలి. అధికారం ఈరోజు ఉండొచ్చు, పోవచ్చు, కానీ ప్రజల్లో మనకుండే పార్టీకి ఉండే దీన్ని చూసుకొని మనం ముందుకు పోవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా అయితే కొన్ని అక్రమాలు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారో తప్పకుండా వాటిని తిప్పికొట్టే కార్యక్రమం చేస్తాం. ఈ ఎలక్షన్లో పార్టీ నియమాలకి, పార్టీ ఇచ్చిన సందేశానికి కట్టుబడి మా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన అభ్యర్థుల విజయం తప్పకుండా సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక క్యాంపు రాజకీయాలు మొదలుపెట్టారని తెలుస్తూ ఉంది. వాళ్ళందరినీ కూడా అవసరమైతే వాళ్ళని కొనుగోలు చేసేందుకు కూడా సిద్ధపడుతున్నారని వార్తలు వస్తుంది. అంటే ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు సార్?
తప్పకుండా స్వామి, మేము విలువలతో కూడిన రాజకీయం చేస్తామని మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎలక్షన్ల వరకు వచ్చేళ్ళకి మాకు మామూలుగా అయితే అసలు 80% ఓటింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింబల్పై గెలిచిన వాళ్ళదే ఉంది. దాన్ని బట్టి మీరు చెప్పండి, ఇప్పుడు అవతల పార్టీ కూటమి తరఫున అభ్యర్థిని పెడుతున్నారంటే వాళ్ళు ఎటువంటి రాజకీయం చేయటం కోసం అభ్యర్థిని పెడుతున్నారు అంటే డబ్బాస చూపించి, పదవుల ఆశ చూపించి మా పార్టీ సింబల్పై గెలిచిన వాళ్ళని కొనుగోలు చేయటమా, ఏం చేసే కార్యక్రమం చేసి ఎట్లయినా గెలవాలి అని వాళ్ళు కుట్రపూరితంగా చేసే కార్యక్రమం చేస్తున్నారు. దానికే కదా మేము చెప్పాం, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మా పార్టీ సింబల్పై గెలిచిన ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడు తప్పకుండా మా అధ్యక్షుని ఇచ్చిన పిలుపు మేరకు పార్టీకి లాయల్గా ఉంటారు. తప్పకుండా పార్టీ తరఫున నిలబడ్డ స్టాండింగ్ కౌన్సిల్లో నిలబడ్డ 10 మంది కానివ్వండి, రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్లో నిలబడబోతున్న మా సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ గారు మంచి మెజార్టీతో గెలుస్తారు. మా పార్టీపై ఏ విధంగా నమ్మకంతో ప్రజలున్నారో దాన్ని గెలిపించి నిరూపిస్తారని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
స్టాండింగ్ కమిటీకి సంబంధించి చూసుకున్నట్లయితే కొంతమంది కార్పొరేటర్లు సైతం కూడా వాళ్ళు పార్టీలో జాయిన్ చేసుకున్నారు. క్రమంగా బలం కూడా తగ్గుముఖం పట్టింది.
స్ట్రాటజీ ప్లాన్ వర్కౌట్ చేస్తుంది కూటమి అనేది, దీన్ని ఎట్లా ఓవర్కమ్ చేయబోతున్నారు సార్ మీ పార్టీ నుంచి?
ఎట్లా ఓవర్కమ్ చేయబోతున్నామో మేము కూడా మాట్లాడుకున్నామమ్మా. సరే, వాళ్ళు కుట్రపూరితంగా ముందే అనుకున్నాం కదా, కొంతమంది కార్పొరేటర్లు తీసుకున్నారు, మీకు తెలుసు అది. అయినా సరే మా దగ్గరుండే కార్పొరేటర్లు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, మా మేయర్ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, మా పార్టీ విశాఖ నగరంలో గత 3 ఏళ్ల నుంచి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు పోవాలి అంటే మళ్ళా మా కార్పొరేటర్లు అందరూ కూడా స్టాండింగ్ కౌన్సిల్లో మా పార్టీ తరఫున నిలబడడం గెలిపిస్తారు. తప్పకుండా ఇప్పుడు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకుపోవాలని ఆశిస్తాం. Thank you.
Thank you.